జీవనన్న గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం, I Congress. జీవనన్న గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం.
కొంచెం కొంచెం కొంచెం
కంగ్రాచులేషన్స్ రమ్మా.
అన్న కొంచెం ఇట్లా లక్ష్మణ్ కొంచెం
ఇటు చూడు ఒకసారి ఎట్లా అట్లా వదినమ్మా.
ఏం నొక్కుతుర్రే?
వెనకరా.
జీవనన్న గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం.
శంకరన్న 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 వెనక. మాట్లాడారా?
ఈరోజు MUNICIPAL ఎలక్షన్స్ నిర్వహించడం జరిగింది. సందర్భంగా 24 ఓట్లు వేసి నన్ను గెలిపించడం జరిగింది. ఎంఐఎం కానీ, ఇండిపెండెంట్ కానీ, కాంగ్రెస్ వాళ్ళు, BRS వాళ్ళు, అందరూ బీజేపీ వాళ్ళు, ప్రతి ఒక్కరూ ఒక 24 ఓట్లేసి నన్ను గెలిపించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుపుతున్నాను. నాకు ఓట్లేసి మద్దతు ఇచ్చిన వాళ్ళకే కాకుండా నాకు ఓట్లు వేయని వాళ్ళకు కూడా వాళ్ళని కలుపుకొని మరీ నేను పనిచేస్తానని నేను మీడియా ముందు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ జీవో వచ్చిందే జీవనన్న వల్ల. జీవనన్న బీసీ మహిళ ఉండాలి ఖచ్చితంగా. బీసీ మహిళకి అధికారం దక్కాలని జీవనన్న చాలా కృషి చేసి ఈ జీవో తీసుకొచ్చిన జీవనన్నకు హృదయపూర్వక ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆగండి అన్న.
ఈరోజు ఇక్కడ లేరు, జస్ట్ ఏంటంటే కలవడానికి మాత్రమే వచ్చిన, దీన్ని దయచేసి కాంట్రవర్సీ చేయొద్దు. ఇంకా నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, సపోర్ట్ చేయని వాళ్ళకు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. అందరినీ కలుపుకొని పనిచేస్తా, ప్రతి ఒక్కరితో నేను కలిసే ఉంటా. ఇంతకుముందు ఏం డెవలప్మెంట్ జరిగిందో నాకు తెలియదు, కానీ డెఫినెట్గా ఇక ముందు ఉన్న ఈ పదవి కాలంలో ఏదో కొద్దిగా చేయడానికైతే ఖచ్చితంగా నేను ప్రయత్నిస్తా. సంజయ్ అన్నను కానీ జీవనన్నను కానీ ఖచ్చితంగా కలుపుకొని పోయి చేసేలా చేస్తాను. హృదయ.